ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలని మోసం చేసిన విధంగానే రైతులను కూడా మోసం చేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి సందర్భం ఎందుకంటే ఎప్పటికప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పఠించుకోకుండా ఒక పక్క రైతుల సమస్యలని పరిష్కారం చేయకపోగా రైతులకు ఏదైతే అమలు చేస్తానని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు వాటిని వీటిని కూడా అమలు చేయకుండా రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురిచేస్తూ వ్యవసాయాన్ని సంక్షోభంలోకి నెట్టివేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి ఈరోజు దాదాపుగా వ్యవసాయం అనేటువంటిది సంక్షోభంలో కూరుకుపోయింది రైతు అనేటువంటి వాడు అన్నదాత అపులు పాలయ్యాడు పండించుకోవడానికి అనేక రకాలైనటువంటి సమస్యలు వెంటాడుతున్నాయి సూపర్ సిక్స్లో లో ఉన్నటువంటి పెట్టుబడి సాయం అయితే ఈరోజు రైతులకు అందించలేదు ఇటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ చివరికి ఏదో విధంగా పండించుకున్నటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధర లేకపోవడంతో గత్యంతరం లేక మరో మార్గం లేక రైతులు ఆత్మహత్యల పారిట ఆత్మహత్యల వైపు మొగ్గు చూపించడం అనేటువంటిది నిజంగా దురదృష్టకరమైనటువంటి పరిణామం అనేక రకాలైనటువంటి సమస్యలు రైతులను వెంటాడుతున్నాయి వరదలు ఒక పక్క వస్తున్నాయి భారీ వర్షాలు ఒక పక్క చూస్తున్నాం మరొక పక్క వర్షాభావ పరిస్థితిలో కొన్ని ప్రాంతాలు కరువుతో ఈరోజు అలమటించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది వీటికి సంబంధించి ఏదైతే ఉపశమనం కలిగించడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు ఏదైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా ప్రవేశపెట్టాడు పెట్టుబడి సహాయం కావచ్చు ఆ రోజు దాన్ని వైఎస్ఆర్ రైతు భరోసా చంద్రబాబు నాయుడు గారు మాత్రం అనదాతా భవ అని చెప్పి పేరు పెట్టాడు బీమా పరిహారం కావచ్చు బీమాకు సంబంధించినటువంటి ప్రీమియం చెల్లించడం ఆ బీమాకు సంబంధించినటువంటి పరిహారాన్ని కాబట్టి రైతులకు చెల్లింపులు చేపట్టడం అదేవిధంగా కరువు సహాయం కావచ్చు ఇవి ఏవి కూడా ఈ రోజు ఈ ప్రభుత్వంలో అందించాలనేటువంటి ఆలోచన కానీ అందించాలనేటువంటి తాపత్రయం కానీ ఎక్కడ రైతులను పట్టించుకోవాలనేటువంటిది కనిపించడం లేదు దీనికి ఈరోజు పరాకాష్ఠ ఏమిటి అంటే వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించి నిన్న నాగేంద్రరావు వాణి అనేటువంటి రైతు దంపతులు కన్న బిడ్డలతో సహా ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరిని కూడా కలిచి వేసింది ఈరోజు ఒకసారి చూస్తే ఇప్పటి వరకు ప్రభుత్వం అధికార గణాంకాలు తొంభై ఐదు మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పి చెప్పి ప్రకటించడం జరిగింది ఈ దాదాపుగా వచ్చినటువంటి ఈ ఆరు నెలల ఏడు నెలల కాలంలో దాదాపుగా అయితే ఈ రోజునటువంటి లెక్కల ప్రకారం దాదాపుగా అనధికారికంగా చూస్తే తొంభై ఐదు అధికారికంగా ప్రకటించిన ఈరోజు నూట యాభై పైచీలకు ఈరోజు వాటికి సంబంధించి ఆత్మహత్యలు జరిగాయనేటువంటిది క్షేత్రస్థాయిలో వెళ్ళడైనటువంటి విషయం అయితే ఈరోజు ఒక పక్క ఆత్మహత్యలను తొక్కి పెడుతూ ఆత్మహత్యల గురించి రైతు ఆత్మహత్యల గురించి పట్టించుకోకుండా ఒక పక్క రైతుల మీద కపట ప్రేమ పోసినట్టుగా కపట నాటకం ఆడుతూ రోజు వాళ్ళందరూ చనిపోతే లేదు లేదు వాళ్ళు వ్యవసాయం వల్ల చనిపోలేదు వాళ్ళ ఒక వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయారని చెప్పి మాట్లాడేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు కూటమి ప్రభుత్వంలో పెద్దల ద్వారా వాళ్ళ నోడ ద్వారా రావడం అనేటువంటిది నిజంగా సహించడం అనేటువంటి విషయం ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా వ్యవసాయానికి సంబంధించి రైతులకు సంబంధించి అవి నిజంగా పాపం దుర్దినాలుగానే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకి దూరావస్థ పడరానటువంటి పాటలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు రైతాంగానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే అటువంటి పరిస్థితులు దాపులిస్తాయనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం అందుకే చంద్రబాబు నాయుడు నోటుకుండా సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వ్యవసాయం దండగా అని ఆయన సెలవు ఇవ్వడం జరిగింది గతంలో అయితే ఈరోజు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు అనేక సార్లు ముఖ్యమంత్రి కావడం దిగిపోవడం జరిగినా మరలా ముఖ్యమంత్రి అయినా అరవై రెండు శాతం మంది ఎవరైతే ఉన్నారో జనాభాలో వ్యవసాయం మీదనే ఆధారపడి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయమే ప్రధానమైనటువంటి వృత్తిగా ఈరోజు జీవించేటువంటి పరిస్థితి ఆయన నేను పరిశ్రమలు తెచ్చాను ఆర్థికంగా ఎంతో పురోగతి తీసుకొచ్చాను ఎంతో ప్రగతి సాధించాను అన్ని రంగాల్లో అని చెప్పినా దానికి సంబంధించినటువంటి ఆ వ్యవసాయం ఆ భూములు ఆ వాటికి సంబంధించినటువంటి ఆదాయం దాని మీద ఆధారపడేటువంటి కుటుంబాలు మాత్రం దాదాపుగా అరవై రెండు శాతం మంది ఈరోజు వ్యవసాయమే ప్రధానమైనటువంటి వృత్తిగా ఈరోజు పనిచేసేటువంటి పరిస్థితి దాని ద్వారా అటువంటి అన్నదాతల్ని వేతలకు గురి చేస్తూ వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళు ఆత్మహత్యలకు సంబంధించినటువంటి ప్రేరేపిస్తే దానిలో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కల్పిస్తుంది చంద్రబాబు నాయుడు ఎందుకు ఆత్మహత్యలు ఎప్పుడు ఎక్కువ చెప్పడంటే ఆత్మహత్యలు ఎక్కువ చెబితే ఒకవేళ నిజంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగి ఆత్మహత్యలకు రైతులు పాల్పడితే వాళ్ళని ఉదారంగా ఆదుకునే ప్రయత్నం చేయాలి చంద్రబాబు నాయుడు ఆత్మహత్యలను తొక్కి పెడతాడు కారణం ఏమిటంటే ఆత్మహత్యలు ఎక్కువయ్యాయి అంటే ప్రతిపక్షాలు కానీ ఇక మిగతా ప్రజల దృష్టిలో ఈ సమాజం దృష్టిలో చంద్రబాబు సమర్థవంతంగా పనిచేయలేదనేటువంటి నాకు అపప్రద వస్తుందేమో దానివల్ల రైతుల ఆత్మహత్యలను అడగదొక్కేస్తే సరిపోతుంది వాటిని తొక్కేస్తే ఎక్కడ కూడా ఆత్మహత్యలు వెలుగు చూడకుండా వాటిని బయటికి రానివ్వకుండా ఎక్కడన్నా పత్రికలో వచ్చినా ఎవరన్నా ఘోషించినా లేదు లేదా వ్యక్తిగత కారణాలతో జరిగే అనేటువంటి ఇచ్చి తప్పించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తాడు తప్ప కనీస సాయం అందించాలనేటువంటి ఓ మానవతా దృక్పథంతో కూడా రైతుల పట్ల చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వ్యవహరించినటువంటి పరిస్థితి లేదు ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం చూస్తే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో లక్ష రూపాయల రైతులకి ఆత్మహత్య చేస్తే ఆత్మహత్య జరిగితే వాళ్ళకి ఆ రోజు లక్ష రూపాయల పరిహారం ఇచ్చేటువంటి వాడు చంద్రబాబు నాయుడు తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత దౌర్భాగ్యం అంటే అదే చంద్రబాబు ఆ నోటితో చంద్రబాబు నోటితోనే లక్ష రూపాయల పరిహారం ఆశించి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పి రైతులను కించిపరిచేటువంటి విధంగా అవహేళనగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆ తర్వాత దాన్ని దాదాపుగా రెండు వేల మూడు వచ్చేటప్పటికి చంద్రబాబు ఇచ్చే పరిహారాన్ని కూడా ఆపివేశాడు ఇంకా ఇవ్వలేదు ఇవ్వాలని అనిపించలేదు ఇవ్వలేదు తర్వాత రెండు వేల పద్నాలుగులో మరలా ఈ పరిహారాన్ని పునరుద్ధరించే క్రమంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక లక్ష యాభై వేల లెక్కన దాన్ని ఇస్తానని చెప్పి చెప్పి రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్దెనిమిది వరకు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్దెనిమిది వరకు ఒక లక్ష యాభై వేల రూపాయలు రైతులు ఇచ్చారు ఆ తర్వాత దాన్ని నేను ఐదు లక్షలకు పెంచుతున్నానని చెప్పి దానిలో ఎంత దుర్మార్గం అంటే నేను ఐదు లక్షలకు పెంచుతానని చెప్పి ఒక లక్ష యాభై వేల రూపాయలు ఆ రైతు కుటుంబాలకు సంబంధించి వాళ్ళు బకాయిలు ఉంటే ఆ బకాయిలు చెల్లించేస్తారు కాబట్టి లక్ష యాభై వేల రూపాయలు బకాయిలకు వెళ్లిపోతాయి ఆ రైతు కుటుంబం ఉన్నటువంటి బ్యాంకులు కానీ ఎక్కడ ఉన్న బకాయిలు ఉంటే వాటిని చెల్లించేస్తారు అయిపోయింది మూడు లక్షల యాభై వేలు కూడా నేరుగా నేను ఇవ్వను నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే దాని మీద వచ్చే వడ్డీతో మీరు బతికితే భవిష్యత్తులో మీ అవసరాలకు సంబంధించినటువంటి తీరాల్సిందే తప్ప రైతులని ఆ కుటుంబాన్ని చితికిపోయినటువంటి ఆ కుటుంబాన్ని ఆత్మహత్య చేస్తున్నటువంటి ఆ కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలనేటువంటిది ఎక్కడ కూడా కనిపించినటువంటి నేపథ్యం లేదు ఒకసారి మనం చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపుగా ఐదు ఆరు వేల మందికి పైచీరుకు ఆత్మహత్యలకు పాల్పడితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రోజు గుర్తించింది కేవలం పన్నెండు వందల ఇరవై మూడు మందిని ఆ పన్నెండు వందల ఇరవై మూడు మందిలో కూడా వీళ్ళు రైతులు ఆత్మహత్య చేసుకున్న వ్యవసాయానికి సంబంధించినటువంటి సందర్భంలో వీళ్ళు ఆత్మహత్యలకు పాల్పడలేదు వ్యవసాయంలో నష్టపోయి పాల్పడలేదని చెప్పి కేవలం నాలుగు వందల యాభై మందికి ఆ రోజు ఇరవై కోట్ల పన్నెండు లక్షల రూపాయలు కౌలు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి సందర్భం కేవలం ఈ నాలుగు వందల యాభై మందికి ఇరవై కోట్ల పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి నేపథ్యం చంద్రబాబు నాయుడు గారి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత ఏదైతే రైతులకు సంబంధించినటువంటి ఆత్మహత్యకి ఐదు లక్షలు ఉన్నాయో ఐదు లక్షల రూపాయలని ఏడు లక్షల రూపాయలకు పెంచడం జరిగింది ఏడు లక్షల రూపాయలకు పెంచడంతో పాటు వీటికి సంబంధించి ఎక్కడ కూడా గతంలో నేను చెప్పినటువంటి ఏదైతే పన్నెండు వందల ఇరవై మూడు మందికి చనిపోతే నాలుగు వందల యాభై మందికి మాత్రం వచ్చి చేతులు తుప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఆయన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ప్రభుత్వంలో జరిగినటువంటి అన్నింటి మీద కూడా వెరిఫై చేయండి ఆధారాలు సేకరించండి వాళ్ళందరికీ కూడా పరిహారం ఇద్దామని వెంటనే ముఖ్యమంత్రి అయిన వెంటనే చేసినటువంటి ఆలోచన ముందున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి తేడా మీ ప్రభుత్వంలో చేశారు మీ ప్రభుత్వంలో అది చేశారని చెప్పి వెళ్ళడం తప్ప ఏదన్నా గత ప్రభుత్వంలో ఒక పొరపాటు జరిగితే వాటిని సవరించాలి కానీ గత ప్రభుత్వంలో ఇవ్వనటువంటి దాన్ని ఇవ్వాలనేటువంటి ఆలోచన చంద్రబాబు జీవితంలో ఎన్నడూ చేసినటువంటి సందర్భం లేదు అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకుని ఎంతమంది చనిపోయారనేటువంటిది లెక్క వేసి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య నాలుగు వందల డెబ్బై నాలుగు మంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నాయి వాళ్ళకి పరిహారం అందలేదు అని చెప్పి చెప్పి లెక్క తేల్చి నాలుగు వందల డెబ్బై నాలుగు కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు నష్టపరిహారం అందించడం జరిగింది మిగిలిన కుటుంబాలకు సంబంధించినటువంటి రికార్డు డేటా కూడా కలెక్ట్ చేసేటువంటి అవకాశం రాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కాపీ క్యాట్ చెప్తుంటాడు నాకున్నటువంటి అనుభవం నాకున్నటువంటి ప్రజ్ఞ నాకున్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలు కోరిక లేవు ఈ ప్రపంచంలోనే లేవు ఈ దేశంలోనే నేను పుట్టాల్సినటువంటి పుట్టాల్సిన మాట్లాడేటువంటి చంద్రబాబు ఎప్పుడు కూడా స్వతహాగా ఒక్క కార్యక్రమం అయినా సరే ఒక్క సంక్షేమ పథకమైనా సరే ప్రవేశపెట్టడం మీరు చూడండి ఎక్కడ ప్రవేశపెట్టినటువంటి దగ్గరలో చంద్రబాబు నాయుడు వాడు కాపీ క్యాట్ ఎవడన్నా ప్రవేశపెట్టినటువంటి దాన్ని కాపీ చేయడము లేకపోతే ఇతర రాష్ట్రాల్లో ప్రవేశపెట్టిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమలు చేయడమో తప్ప ఎక్కడ చంద్రబాబు నాయుడు బుర్రలో నుంచి మోసం చేయడానికి ఎక్కువగా ఆలోచన చేస్తాడు కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని గురించి ఆలోచన చేయడానికి సమయం ఉండదు ఆ ఆలోచన చేయాల ప్రజలకు అనేటువంటి ఆ ఆలోచన శక్తి కూడా చంద్రబాబు నాయుడికి లేదు అందుకనే ఈరోజు అందరినీ గతంలో చూసాం కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తే నేను వస్తే రుణమాఫీ చేస్తాను రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని రకాలైనటువంటి నిబంధనలు విధించి రైతులకు ఇవ్వడానికి డబ్బులు మనసు రాక రైతు రుణమాఫీ పేరుతో మోసం చేశారు ఈ రోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు పెట్టుబడి సాయం ఇస్తుంటే లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పదమూడు వేల ఐదు వందలే నేను ఇరవై వేల రూపాయలకు పంచుతానని చెప్పి దాని పేరు కూడా అన్నదాత సుఖీభవ అని చెప్పి చెప్పి ప్రకటించాడు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఈ పెట్టుబడి సాయం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కాపీగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు ఇస్తే నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పి ప్రకటించాడు తప్ప చంద్రబాబు నాయుడుకి అటువంటి ఆలోచన అంత అనుభవం చంద్రబాబు నాయుడికి రైతుల పట్ల ఉదారంగా వ్యవహరించాలనేటువంటి ఆలోచన రాకపోవడం అనేటువంటిది ఈరోజు రైతాంగ మొత్తం గమనించాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి చంద్రబాబు అన్ని రంగాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాగా రైతులను ఆదుకోవడంలో విఫలం చెందాడు అకాల వర్షాలు వచ్చినా సరే వరదలు వచ్చినా సరే నష్టపోయినటువంటి రైతుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో లేదు ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరన్నా వర్షాలు వచ్చి వరదలు వచ్చి నష్టపోతే అదే సీజన్ లో ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సీజన్ ముగిసే లోపలనే రైతుల ఖాతాల్లో జమ చేసేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చాడు ఈ రోజు చంద్రబాబు నాయుడు గతంలో బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరల కోట ప్రభుత్వంలో కూడా రైతులను ఆదుకోవాలనేటువంటి ఆలోచన చేసేటువంటి